నిన్న రేవంత్ రెడ్డి గారు ఇక ఈయన కూడా ఏమైపోయిందంటే మూడు నెలలు వంద రోజులు అయిపోగానే కేటీఆర్ గారు కేసీఆర్ గారు ఏం చేసినారో ఊళ్ళలు అంటారు కదా వాళ్ళు అడుసు వీళ్ళు దొక్కిరని మళ్ళీ సేమ్ అదే లైన్ అన్నట్టు కొత్త దుకాణం మొదలు పెట్టిండు మళ్ళా రేవంత్ రెడ్డి గారు కూడా నరేంద్ర మోడీ గారు ఏం చేసినారు పెళ్లి పెద్దని చూసి మాకు ఓటేయండి అని అడుగుతున్నారు బీజేపీ వాళ్ళు అని అయ్యా రేవంత్ రెడ్డి గారు మీకు ఒక విషయం చెప్తున్నాం మేము తెలంగాణ సంస్కృతిలా తెలంగాణలే కాదు నాకు తెలిసి భారతదేశం మొత్తం కూడా గట్లనే చూస్తారు కావచ్చు ఎవరికన్నా పెళ్లి చేయాలంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూసే పెళ్లి చేస్తారు తల్లి తరపు తండ్రి తరపు వాళ్ళ పెద్దోళ్ళు ఎవరు వాళ్ళకి దిక్కెవారు పైన మంచిగా ఉంటే ఇంట్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మంచిగా ఉంటారు మా పిల్లల్ని ఇస్తే ఆ పిల్ల కూడా పోయి సుఖంగా బతుకుతుంది ఆ పిల్లకి ఏమైనా కష్టం వస్తే ఇంటి పెద్ద చూసేటోడు మంచిగా ఉండాలి బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి ఉండాలి అని చెప్పి అటేటి తరాలు ఇటేడు తరాలు చూసే పెళ్లి చేస్తారు బట్టి పెళ్లి పిల్లగాని చూసి పెళ్లి చేయరు అది మీరు మొదలు తెలుసుకోవాలి కాబట్టి ఇవాళ మేము బాగా చెప్తా అడుగుతున్నాం మా నరేంద్ర మోడీ గారిని చూసే ఒకటేయమని అడుగుతున్నాం మాకేం అందులో సంశయం లేదు నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ఎంత అభివృద్ధి చేస్తున్నారో అది చూసే ఒకటేయమని అడుగుతున్నాం నరేంద్ర మోడీ గారు తెలంగాణకు ఈ పది సంవత్సరాలల్లో పది లక్షల కోట్ల రూపాయలు ఇచ్చి తెలంగాణను అభివృద్ధి చేసిన కనుకనే ఓటేమని అడుగుతున్నాం నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ప్రపంచంలోనే నెంబర్ వన్ గా నిలబెట్టేటందుకు ఆయన కృషి చేస్తున్నారు కాబట్టే అది చూసే ఓటేమని అడుగుతున్నాం ఇవాళ కాశ్మీర్ లాంటి సమస్యను కూడా సాల్వ్ చేసి పాకిస్తాన్ లాంటి దేశానికి కాశ్మీర్ మాదే అని ధైర్యంగా చెప్పగలిగినారు కాబట్టిగానే నరేంద్ర మోడీ గారిని చూసి ఒకటేమని చెప్తున్నాం ముస్లిం మహిళలకు కూడా గౌరవాన్ని కల్పించాలని చెప్పి త్రిబుల్ తలాక్ ను రద్దు చేయించినారు కాబట్టే అది చూసి నరేంద్ర మోడీ గారికి ఓటేయ్యమని చెప్తున్నాం మహిళలకు కూడా చట్టసభలలో హక్కు కావాలి అని చెప్పి ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించినారు కాబట్టే నరేంద్ర మోడీ గారికి ఓటేయాలని చెప్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో ఏ పల్లెకి పోయినా ఆ పల్లెలో ఒక శ్మశాన వాటిగా కట్టినా ఆ పల్లెలో ఒక రోడ్ వేసినా రేషన్ బియ్యం ఇచ్చిన బస్తీ దవాఖానాలు నడిచినా ఆ పల్లెల్లో ఉన్నటువంటి బళ్ళల్లో మధ్యాహ్న భోజన పథకం పెట్టినా ఇళ్లకి ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినా ఇళ్లలో ఉన్నటువంటి టాయిలెట్లు కట్టినా ముద్రా లోన్లు ఇచ్చినా ఏది చేసినా ఆ అభివృద్ధి అనేటువంటిది నరేంద్ర మోడీ గారి వల్లనే బీజేపీ వల్లనే జరిగింది కాబట్టిగానే అది చూసే ఓటేమని మేము అడుగుతున్నాం మాకేం అభ్యంతరం లేదు కానీ రేవంత్ రెడ్డి గారికి ఏం అభ్యంతరమో నాకు అర్థం కాలే అపరిచితులు సినిమాలు చూసి ఉంటారు మీరు అంతా కూడా అపరిచితుడు సినిమాలో ఏంటంటే క్యారెక్టర్ మారుతుంటది హీరో కాశ్యాప్ ఒక తీరు ఉంటాడు కాశ్యాప్ ఇంకొక తీరు ఉంటాడు మీకు రేవంత్ రెడ్డి గారిది ఒక వీడియో చూపిస్తాను నేను

అంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత పాకిస్తాన్ నడుగు బంగ్లాదేశ్ నడుగు ఈ దేశాన్ని అడుగు ఆ దేశాన్ని అడుగు ఇవాళ ప్రపంచంలో ఎవరున్నారు గొప్పోళ్ళు అంటే అది నరేంద్ర మోడీ గారే అని స్వయంగా రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలే నిన్నగాక మొన్న ఆదిలాబాద్ లో మీటింగ్ అయింది నరేంద్ర మోడీ గారు వచ్చారు పదిహేను వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసినారు రేవంత్ రెడ్డి గారినే పక్కన పెట్టుకొని చేసినారు దానికి ఆయనే ప్రధాన ప్రధానమైనటువంటి సాక్షి ఆ మీటింగ్లోనే అన్నాడు ఆయన మా బడే భాయ్ అని అంటే ప్రధానమంత్రి గారు మా అన్న అని మాట్లాడితే నువ్వు సీఎంగానే ఢిల్లీకి పోతీవి ఢిల్లీకి పోయి మా తెలంగాణ అభివృద్ధిలో మీరు ఇప్పటి అద్భుతంగా సహకరించిండ్రు మాకు ఇంకా కూడా సహకరించాలి అని అడిగితే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి మిలిటరీకి సంబంధించినటువంటి బొల్లారం ల్యాండ్ ఇష్యూ బొల్లారం ల్యాండ్ ఇష్యూ క్లియర్ చేశారు నరేంద్ర మోడీ గారు నువ్వు ధన్యవాదాలు చెప్పస్తుంది నిన్నగాక ముందు ఆదిలాబాద్లో పదిహేను వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు నిన్ను పక్కో పెట్టుకునే చేసి నిన్నటిదాకా మంచిగానే ఉండి ఎలక్షన్లు రాగానే ఇవాళ నరేంద్ర మోడీ తెలంగాణకు ఏం చేసిండు నరేంద్ర మోడీని చూపించి ఓటడిగితే బీజేపీకి ఎందుకు ఓటాలి అంటే గిసోంటి పరకాయ ప్రవేశాలు చేసి గిసోంటి అపరిచితులు లెక్క అటు ఇటు మాట్లాడే మోడీ గారి ముందు ముఖం చెల్లక కేసీఆర్ ఎటుగాకుండా అయిపోయింది రేవంత్ రెడ్డి గారు మీరు రాజకీయాలన్నిటినీ కూడా రాజకీయాల లెక్కనే చేయండి మీరు ఇయాటి టెంపరీ ఎలక్షన్ల కోసం నరేంద్ర మోడీ గారి పట్ల ప్రజలు నమ్మని విషయాలను మాట్లాడితే అనవసరంగా మీరు కూడా కేసీఆర్ గారు లెక్క కేటీఆర్ గారు లెక్క వాళ్ళ బాట పడతారు